ఆల్మోస్ట్ నిన్న చివర్లో బాదరా బాదరా ముగించాను. దాన్ని మరొక్కసారి తలుచుకుంటూ మొత్తం ఈ అధ్యాయంలో మనం తెలుసుకున్న విషయాన్ని నెమరు వేసుకుంటూ పోతన గారి భాగవతాన్ని చూస్తూ ఈ రోజుతో పదిహేడవ అధ్యాయాన్ని ఆపేద్దాం. అధ్యాయంలో అడుగు పెట్టే ముందు ఒక్కసారి ప్రార్థన చేస్తూ మొదలు పెడతాం. ఓం అజ్ఞానతిమిరంధ. ఓకే, హరే కృష్ణ. పదిహేడవ అధ్యాయంలో మనం గత అంటే పదహారవ అధ్యాయంలో తెలుసుకున్నట్టు జయ విజయులు భగవంతుని కరుణతోటి భగవంతునికి వినోదాన్ని కలిగించేందుకు, తర్వాత లక్ష్మీదేవి ముందుగానే ఆనతిచ్చినట్టు, అంటే వాళ్ళ డ్యూటీలో ఉండి అక్కడ ఆవిడను అడ్డుకున్నందుకు పనిష్మెంట్గా, ఈ అనేక కారణాల వల్ల గొప్ప భక్తులైనటువంటి కుమారులను అడ్డగించినందువల్ల కూడా, ఇవన్నీ డ్యూటీలో ఒక భాగమైనప్పటికీ కూడా వాళ్ళందరినీ కొంచెం ఆగ్రహింపజేసినందువల్ల, అన్నిటికంటే ముఖ్యంగా భగవంతుణ్ణి ఆయన యొక్క వినోదాని కోసం ఆయనను ఆనందింపజేసేందుకు భగవద్భక్తులైన జయ విజయులు వాళ్ళు భూమి మీదకి వచ్చి దితి గర్భంలోకి ప్రవేశిస్తారు. అయితే ఈ ఈ సంగతులన్నీ బ్రహ్మ ద్వారా వాళ్ళకి చెప్పబడిన దేవతలు నిశ్చింతగా వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే దితి ఆ గర్భంలో ప్రవేశించిన ఇద్దరిని వాళ్ళ వల్ల ప్రపంచానికి ప్రాబ్లం రాబోతుందని తెలిసి ఆమె వందేళ్ళు ఆమె గర్భంలో పెట్టుకుందని మనం విన్నాము. తర్వాత జన్మనిచ్చినప్పుడు వాళ్ళు అనేక వైపరీత్యాలు చూసి చాలా భయపడిపోతారు అన్న అన్నమాట. అంటే ఆకాశంలో కానీ, అంతరిక్షంలో కానీ, నీటిలో కానీ, భూమి మీద కానీ అనేక రకాలైనటువంటి అనూహ్యమైనటువంటి విషయాలను చూడడం జరుగుతుంది. దీని తర్వాత మీకు చిన్న క్లిప్పింగ్ చూపిస్తా. జస్ట్ శాంపుల్ మనం చూస్తేనే ఇంత బీభత్సంగా ఉంటే ఆ రోజుల్లో ఇవి చూసిన వాళ్ళు ఎంత భయపడిపోయారంటే ఇంకా ఇది సృష్టి అంతమైపోతుంది అని వాళ్ళు భయపడిపోతారు అనమాట. ఒక కుమారుల మటుకు ఈ లీల అంతా తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళు నిశ్చింతగా ఉన్నారని మనకు పదిహేనవ శ్లోకంలో చెప్తుంది. ఇంకా ఆ మధ్యలో ఏంటంటే ఈ ఈ ప్రకృతి వైపరీత్యాల గురించి మొత్తం చెప్తారు. కొండలు, కోనలు, సముద్రాలు, నదులు, ప్రతి విషయంలో ఎటువంటి మార్పు సంభవించిందని చెప్తే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాల్లో వాళ్ళు ఏ రకంగా జన్మించిన ఆ నవజాత శిశువులు ఎంబడే కొండలాగా పెరిగిపోవడము, వాళ్ళ ఆకృతి, వాళ్ళ ఆభరణాలు, వాళ్ళ శక్తి, వాటన్నిటి గురించి మనకు వివరించడం జరుగుతుంది. ఇరవై నుంచి ఇరవై ఆరు శ్లోకాలు ఏంటంటే హిరణ్యకశిపుడు సారీ హిర హిరణ్యకశిపుడు ఒక తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుడు తన అన్నకు ఆనందం కలిగించేందుకు తన ఆ గదను ఆయుధంగా పెట్టి నలుదిక్కులా ఏ రకంగా తను ఆక్రమించుకున్నాడు అనే విషయం చెప్తారు. మనకు డౌట్ వస్తుండొచ్చు, మాతాజీ ఎక్కడ యుద్ధం చేయలేదు మరి ఆక్రమించుకోడు ఏంటి అని. కానీ అతను ఎంత పరాక్రమవంతుడంటే అతనితో ఎవ్వరు యుద్ధానికి ఎదురు తిరిగి నిలబడే శక్తివంతులు లేరన్నమాట.
నిన్న రాజమాత మాతాజీ అడిగింది, మాతాజీ మరి ఆయనకి ఎప్పుడు వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది వరాలు అని. అది మనకు పద్దెనిమిదో అధ్యాయంలో చెప్తాడు బ్రహ్మ. అది కూడా మనకు అంత డీటెయిల్ రాదు, కానీ అతనికి కూడా బ్రహ్మ ద్వారానే ఈ వరాలు వస్తాయి. వరాల వల్ల, తర్వాత కండబలం వల్ల, తర్వాత ఈ వాళ్ళ యొక్క ధైర్యం, అమితమైన ధైర్యం వల్ల ఏంటంటే ఎవరంటే లెక్కలేదు. అతను అందరినీ హింసించాలి అంత అధికారాన్ని హస్తం చేసుకొని హస్తగతం చేసుకొని అన్నను ఆనందపరచాలన్న ఉద్దేశంతో అతను వెళ్తాడనమాట. దేవతలందరూ ఏంటంటే శ్రీల ప్రభుపాద మనకు చక్కటి ఉదాహరణ చెప్పారు. గరుత్మంతుడిని చూసి పాములు దాక్కున్నట్టుగా ఇతను చూసి బ్రతుకు జీవుడా అని అందరూ దాక్కుంటారనమాట. ఎవరు అతనితో ముందొచ్చి యుద్ధం చేసే సాహసం చేయరు, ఎందుకంటే దాని యొక్క పరిణామం వాళ్లకు ముందే తెలుసు కాబట్టి. ఇంకా అతనికి ఆ ఆ యుద్ధం చేయాలన్న ఉన్మాదము అతనిలో ఆ కోరిక తీరక ఏం చేస్తాడు అతను, నీటిలోకి వెళ్ళి ఆ జలాలకు ఎవరైతే అధిపతి వరుణుణ్ణి ఆయన యొక్క రాజ్యమైన విభావరికి వెళ్ళి ఆహ్వానిస్తాడు. యుద్ధానికి కవ్వింపు చర్యలు చేస్తాడు. ఇప్పుడు ఎట్లయితే అగ్రరాజ్యాలు లేకుంటే చైనా వీళ్ళందరూ ఉట్టుట్టిగానే వాళ్ళకున్న ఆయుధ బలంతో ఏ రకంగా కవ్వింపు చర్యలు చేస్తారో ఈతను కూడా తన బలంతో కవ్వింపు చర్యలు చేస్తాడు. కానీ డైరెక్ట్ గా అతను యుద్ధాన్ని నాతో యుద్ధం చేయని అనడు. ఎంత వ్యంగ్యంగా ఏదో వినయంగా అతన్ని నువ్వు నాకు భిక్ష పెట్టు, యుద్ధం చేయమని, నువ్వు చాలా గొప్పవాడని రకరకాలుగా అతన్ని రెచ్చగొడతాడు. కానీ వరుణుడు ఎంత ఆ అతని యొక్క ఏమంటారు బ్యాలెన్సింగ్ నేచర్ ఏంటంటే ఇతని యొక్క ఇతను రెచ్చగొట్టినా అతను రెచ్చిపోలేదు. చాలా చక్కగా అతనికి సమాధానం ఇస్తాడు. యుద్ధాలు నువ్వు అన్నట్టు అన్ని ఎదురు చేశాను, కానీ ఇప్పుడు నాకు ఇంత యుద్ధం చేసే శక్తి నాకు లేదు, నేను యుద్ధ విరమణ చేసి చాలా రోజులైంది, నేను వృద్ధుడిని అయిపోయాను, నీవు సమయుద్ధి అయినటువంటి విష్ణువుతో యుద్ధం చెయ్యి అని అతను అటువైపుగా మార్గదర్శకం చేస్తాడనమాట. అయితే లాస్ట్ శ్లోకాలు ఏవైతే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి దీంట్లో ఏంటంటే వరుణుడికి హిరణ్యాక్షుడికి మధ్య అయిన సంభాషణ. హిరణ్యాక్షుడు ఏ రకంగా తన నాకు యుద్ధ భిక్ష పెట్టు అని ఆ ఒక కపట సన్యాసిలాగా చాలా కుటిలంగా అతనితో మాట్లాడతాడనమాట. ఈ సందర్భంలో శిలా ప్రభుపాదుల వారు చక్కట ఆయన భాషలో ఏం చెప్పారంటే, ఈ ఎవరైతే అధిక బలవంతులు భౌతిక బలంతో ఉంటారో వాళ్ళు ఏంటంటే ఏది కారణం లేకుండా ఇట్లాంటి కవ్వింపు చర్యలకు వాళ్ళు పాల్గొంటారు. యువతల వాళ్ళను కష్టపెట్టి వాళ్ళు బాధపడుతుంటే చూసి ఆనందించే నైజం కలిగి ఉంటారని చెప్తారనమాట. ఈ శ్లోకాలు మనం ముఖ్యంగా తెలుసుకుందంటే వరుణుడి యొక్క గొప్పతనం, అతను ఏ రకంగా తనను తను నిగ్రహించుకున్నాడు, ఆ కంట్రోల్ పవర్, కోపాన్ని, అతని కోపం వస్తుంది ఇతను హిరణ్యాక్షుడు మాట్లాడే ఆ రెచ్చగొట్టే మాటలకు అతనిలో ఆగ్రహం వస్తుంది, కానీ అతను ఎంత చక్కగా ఆగ్రహాన్ని అదుపులో పెట్టుకుంటాడు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. ఎందుకు అంటే సామాన్యంగా మనము ఈ మామూలు భౌతిక ప్రపంచంలో ఏంటంటే చిన్న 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 వాటికి కూడా కయ్యానికి కాలు దూవుతారు. యువతలోళ్ళు నిజానికి వాళ్ళ మంచి కోసం చెప్తే కూడా వాళ్ళు కొన్నిసార్లు దాన్ని తీసుకోలేరు, దాన్ని వాళ్ళు ఎదురు తిరుగుతారనమాట. కానీ ఆ ఇక్కడ వరుణుడు తన శక్తి ఉన్నవాడైనప్పుడు కూడా హిరణ్య హిరణ్యాక్షి యొక్క మాటలకు అతను లో ఆ, దా- ఆ మాటల ప్రభావం తన మీద పడనీయలేక పడనీయకుండా శాంతంగా అతనికి సర్ది చెప్తాడనమాట. తర్వాత ఏంటంటే ఈ భౌతికవాదులు, తర్వాత ఈ రాక్షస స్వభావం ఉన్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకుండే దుర్లక్షణాలకు అంతుండదనమాట. అన్ని అవలక్షణాలు ఉన్నవాళ్ళు వాళ్ళు. కానీ ఆ మనకు ఆచార్యులు ఏం చెప్తారంటే భక్తులు అనేవాళ్ళు ఏ రకంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ సహనశీలతతో ఉండాలి. ఎటువంటి ఆ మనం ఊహించని విధంగా ఊహించని వ్యక్తుల నుంచి కవ్వింపు చర్యలు వస్తే కూడా మనం మన యొక్క మానసిక ధైర్యాన్ని కానీ మన బ్యాలెన్స్ మనం కోల్ కోల్పోకూడదు అ- అన్ని చెప్పుకుంటూ దానికి చక్కటి ఉదాహరణ ఏం చెప్తారంటే శ్రీల రూపగోస్వామి అనే ఒక nectar of instruction. Nectar of instruction అంటే ఏంటల్లి? ఉమ్, ఏ, తెలుగు తెలుగు ఆ ఉపదేశామృతాలో ఫస్ట్ శ్లోక ఫస్ట్ శ్లోక ఏది మాతాజీ?
ఉపదేశామృతం. ఉపదేశామృతం.
బి- ఇప్పుడు చాలా మంది భక్తులు భక్తి శాస్త్రి కూడా చేస్తున్నారు. వాచోవేగం ఏంటా శ్లోక?
మనస క్రోధ వేగం జిహ్వా వేగం ఉదరోప
వాచో వేగం ఆ,
ఆ
ఉదరోప చెప్పండి మాత, చెప్పండి.
వాచో వేగం మనస క్రోధ వేగం జిహ్వా వేగం ఉదరోపస్థ వేగం ఏతాన్ వేగాన్ యో విషహేత ధీరః.
yes thank you Mataji. First line లోనే యా ఫస్ట్ లైన్ లోనే ఏముంది?
సర్వమపి మా ఆ,
వాచ, మనస, క్రోధ, ఈ మూడు. అంటే ఒక డివోటీ అనేవాళ్ళు ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా అటువంటి ఏ కవ్వింపు చర్యలు వస్తే అతను తను చాలా వేగం అంటే ఆ దాని యొక్క ఉధృతం, ఆ, అటువంటి పరిస్థితులు అతను ఎంత బ్యాలెన్స్ ఉండాలంటే వాడేదో అన్నాడని మళ్ళీ వీళ్ళు కొట్లాటకు దిగకూడదు. తర్వాత ఏంటంటే మనసును నిగ్రహించుకోవాలి. తర్వాత తమ యొక్క సమస్త శక్తిని, సమస్త ఇంద్రియాల్ని వాళ్ళు భగవత్ సేవకే పెట్టాలి. కానీ ఇటువంటి పరిస్థితులు వాళ్ళు ఆ, తొందరగా లోన్ కాకూడదు. అంటే వాళ్ళ కోపాన్ని తెచ్చుకోవడము, తర్వాత వాళ్ళతో దెబ్బలాడడం అట్లాంటివన్నీ చేయకూడదు అని చెప్తారు అనమాట. తర్వాత మాట మాటతోటి మనం కొన్నిసార్లు ఏంటంటే మనల్ని ఎన్నో రకాలు రెచ్చగొడతారు. మనం పొరపాటున కూడా మాట జారకూడదు. ఒక ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి భక్తుడు అనేవాడు చెప్తూ మనకేం చెప్తారంటే, నేను అంటే ఇవన్నీ ఒక లెక్చర్లు విన్నా, నాకు చాలా నచ్చినాయి ఈ పాయింట్స్. మన దైనిక జీవితంలో మనం ఎట్లా ఉపయోగించుకుంటాము.
సామాన్యంగా రాక్షసులు ఇట్లా అనవసరంగా యుద్ధానికి వెళ్ళడము, అందరినీ సంహరించడం అవన్నీ చూస్తుంటాం కదా. భగవంతుని ఒక అనేక మంది ప్రియ భక్తులు ఒకడు ధ్రువ మహారాజు. మనకు నా ధ్రువ మహారాజు నాలుగో స్కందంలో వస్తుంది. ధ్రువ మహారాజుకు భ- భగవంతుని దర్శనం అవ్వడము, ఆయన అనుగ్రహం పొందడము అవంతా అయినాక కొన్ని వేల సంవత్సరాలు తను రాజ్యాన్ని పాల్తా పాలిస్తాడనమాట. ఆ సందర్భంలో ఏమైతుందంటే అతని కజిన్ అంటే ఎవరైతే ఎవరి కారణంగా తను అడవుల్లోకి వెళ్ళి ఏ తపస్సు చేయాల్సి వచ్చిందో, ఏ ఉత్తముడిని ఉ- ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడో తండ్రి ఉత్తానపాదుడు, తనకు ఆ స్థానం కావాలి, తను కూడా కూర్చోవాలనుకుంటే మారుడు తల్లి కోప్పడ్డం ఇవన్నీ అయితే ఇవన్నీ మనకు తెలిసినవే, మళ్ళా ముందు కూడా డీటెయిల్ గా తెలుసుకుంటాం. అటువంటి ఉత్తముడిని ఒకసారి ఒక యక్షుడు చంపుతాడనమాట. ఆ యక్షుడు చంపేటప్పటికి తన సోదరుని ఆ కారణంగా ఒక యక్షుడు చంపాడన్న కోపంతో ధ్రువ ధ్రువమహారాజు ఏం చేస్తాడంటే వెళ్ళి యుద్ధాన్ని ప్రకటించి చాలా ఘోరమైన యుద్ధం జరుగుతుందన్నమాట. ఎవరైతే తన తమ్ముడి మరణానికి కారణమవుతాడో ఆ యక్షుడిని చంపడం కాకుండా అనేక మంది అమాయకుల యక్షుల్ని కూడా అతను సంహరిస్తాడు. యక్షులు కదా, వాళ్ళకి అన్ని తంత్ర విద్యలు అన్ని తెలుసు. ఆ- అసలు ఆ- ఆ వాతావరణం ఎంత భయంకరంగా ఉంటుంది, ఆ యుద్ధం ఎంత భీకరంగా ఉంటుందంటే అది చూడలేక స్వయంగా స్వయంభూమను అంటే ఈ ధ్రువునికి తాతగారు ఆయన వస్తాడనమాట యుద్ధ స్థలానికి. వచ్చి అతన్ని మందలిస్తాడు. ఎవరిని? ధ్రువునికి చక్కటి బోధన, ఆయన హితం చెప్పి, నువ్వు భగవంతుని యొక్క ప్రియ భక్తుడివి, నీకు ఇటువంటి అనుచితమైనటువంటి ప్రవర్తన తగదు అని చెప్తాడనమాట. చెప్తూ ఆయన ఏం చెప్తాడంటే కొన్నిసార్లు అతిరోష, ఈ ఆవేశం, అవధులేని ఆవేశము అది ఒక్కోసారి నాశనానికి దారి తీస్తుంది. అంటే ఇవన్నీ మనకు ఒక ఇన్స్ట్రక్షన్, మనం ఎందుకు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, భగవంతుడిని ఆశ్రయించిన వాళ్ళం, భగవంతుడిని భక్తి చేస్తున్న వాళ్ళము మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దానికి ఆ స్వయం ఆ మనువు ద్వారా ధ్రువుడికి ఇచ్చిన ఆదేశాల ద్వా- బట్టి మనం ఆ పాటించవచ్చు అనమాట. అది మనకు గుణపాఠం లాగా అవుతుంది. అయితే కోపం అందరిలో ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే స్వయంగా మన తండ్రి అయినటువంటి భగవంతుడిలో కూడా ఆగ్రహం ఉంటుంది. మనకి ఏ ఏ లక్షణాలు ఉన్నాయో అవన్నీ కూడా మనము మ- ఆ తండ్రి నుంచి పుణికిపుచ్చుకున్నవే. కొంచెం ఆయనకి ఎక్కువ, మనకు చాలా తక్కువ అయినప్పటికీ మనం ప్రదర్శించేవన్నీ కూడా భగవంతుని వల్ల మనకు సంక్రమించినవే. ఆ ఆగ్రహాన్ని భగవంతుడు ఆగ్రహిస్తే ఏమవుతుంది? పరిత్రాణాయ సాధున వినాశాయ దుష్కృత ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే. ఆ కారణంతో ఆయన ఆగ్రహం ప్రద- ప్రదర్శిస్తారు. తన సు- శుద్ధ భక్తుల్ని హింసిస్తే ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు. అంతేగాని స్వామి సమయానుకూలంగా ఆగ్రహాన్ని ప్రకటిస్తారు, కానీ ఎప్పుడూ ఆగ్రహం ఆయన ప్రకటించరు. అదే రకంగా భక్తులు, కొంతమంది భక్తులు ఉదాహరణ ఇస్తారు వాళ్ళు. ఒకటి నారదుడు. నారదుడు ఎప్పుడైతే ఈ నలకుబేర్లు అనుచితంగా అక్కడ వాళ్ళు ప్రవర్తిస్తారో అతనికి ఆగ్రహం వస్తుంది. ఆగ్రహం రాగానే ఆయన ఏం చేశారు? వాళ్ళ ఆగ్రహంతో వాళ్ళని మరణించమని లేదు, వాళ్ళలో మార్పు తెచ్చేటట్టు, భగవంతుని యొక్క దర్శనం పొందేటట్టు, వాళ్ళు మనసు మారి మళ్ళా ఆ ఆదర్శవంతంగా ప్రవర్తించేటట్టు వాళ్లకు నలకుబేర్లకు ఆ వృక్షాలు మనడం, అశ్వత్థ వృక్ష వృక్షాలు అవడం మనకు తెలిసిన కథ. ఎట్లయితే భగవంతుడు పోయి స్వయంగా కృష్ణ వెళ్ళి పాకుతూ వాళ్లకు ఆ శాప విమోచన చేయడం. ఇక్కడ నారదుని ఆగ్రహము ఈ నలకుబేరులకు వాళ్ళ జీవితాన్ని పూర్తిగా యూటర్న్ తీసుకొని మళ్ళా సక్రమమైన ప్రవర్తన చేసేటట్టుగా ఉపయోగపడింది. ఇక అర్జునుడు, అర్జునుడు మనకు తెలుసు దుశ్శాసనుడు దుర్యోధనుడి మీద వాళ్ళకి ఎంత ఆగ్రహం ఉంటుందో. ఆ ఆగ్రహాన్ని ఆయన ఏం చేశారు? భగవంతుని ఆదేశంతో మహాభారత యుద్ధంలో పాల్గొని తర్వాత ఈ అధర్మానికి ఎదురుగా పోరాడారు, విజయాన్ని సాధించారు. థర్డ్ మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే హనుమంతుడు. హనుమంతుడు ఎప్పుడైతే సీతమ్మ వారిని లంక అది లంకలో అది కూడా మన అశోకవనంలో చూసి ఆ రాక్షసులు పెడుతున్న బాధలు, రావణాసురుడు వచ్చిన పలుకులు ఇవన్నీ విని అతనికి విపరీతమైన ఆగ్రహం వస్తుంది. కానీ ఆయన ఆగ్రహాన్ని ఎలా ప్రదర్శించారు? లంకన స్వర్ణ లంకను దహనం చేసి. అంటే పాజిటివ్గా ఆ కోపాన్ని వాళ్ళు ఆ రకంగా వాళ్ళు ఆ ప్రదర్శించారు. కాబట్టి మనం ఏంటి గుర్తుంచుకోవాలంటే, ఎప్పుడైనా ఒక వైష్ణవుడు, ఒక భక్తుడు అనేవాడు తను ప్రవర్తించే విషయంలో తన ప్రవర్తన ద్వారా భగవంతుడికి ఆనందం కలిగించేట్టు ఉండాలి, ఆనందం కలిగించేటట్టు ఉండాలి. కానీ మన కోపాన్ని, కోపం వచ్చినప్పుడు యువతలోడి మీద ప్రదర్శించి ఓ నాలుగు మాటలని రెండు చేతులతో ఆ చేతలు చేసి మన ఈగోను సాటిస్ఫై అంటే మనలో నేను ఆనందపడుతున్నాను అనుకున్న స్వభావం ఆ భక్తుల్లో ఉండకూడదు. వాళ్ళు వాళ్ళు ఏది చేసినా భగవంతుడు ఏం చేస్తే సంతోషిస్తాడు, నేను ఎలా ప్రవర్తిస్తే ఆయన ఆమోదిస్తాడు అన్న ధ్యానంతో ధ్యానంతో భక్తులు ఉండాలట. సరే, ఉన్నతాధి ఉత్తమాధికారులు అంటే వాళ్ళు హై లెవెల్ డివోటీస్కి వాళ్ళకి కోపం రాదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు సుఖాన్ని దుఃఖాన్ని మర్యాదను అమర్యాదను అన్నీ ఒకేలాగా తీసుకుంటారు వాళ్ళు స్థితప్రజ్ఞులు. కానీ మనందరం ఏంటంటే ప్రారంభ దశలో ఉన్న వాళ్ళు ఏంటంటే మనకు కోపం వస్తుంది ఎవరైనా ఏమైనా అంటే. కొన్నిసార్లు మన ముఖ్యంగా ఈ భక్తి జీవితం మొదలుపెట్టినప్పుడు మన కుటుంబ సభ్యులే మనకు బాధ కలిగించేటట్టుగా మన మీద కామెంట్స్ చేయొచ్చు, కవ్వించవచ్చు, ఇవన్నీ చూస్తుంటాం కదా. అట్లాంటప్పుడు మనం ఏ రకంగా ప్రతి ప్రతిస్పందించాలి అనేది మనము ఈ ఇవి గుర్తుంటే మనకు ఈజీగా పాటించగలుగుతాం అన్నమాట మనం.
భగవంతుడికి మనం ఎలా ఉంటే తృప్తికరంగా ఉంటుంది అనేది ధ్యానంలో పెట్టుకొని మన కోపాన్ని యువతల మీద వాళ్ళు తీసి వాళ్ళ మీద ప్రదర్శించి వాళ్ళ మాటని మనం ఆనందపడితే అది లాభం లేదు. ఒక్కోసారి యువతల వాళ్ళతో పరుషంగా మాట్లాడితే ఆ ఆ సమయంలో తర్వాత మనం కూడా బాధపడతాం, అయ్యో అనవసరంగా అన్నానా నేను, ఓ నేను ఊరుకుంటే అయిపోయేది, అనవసరంగా టాపిక్ పెంచాను, ఆర్గ్యుమెంట్ పెంచాను. అట్లా మనం ఎన్నోసార్లు నేను మీరు మనందరం కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఎదుర్కొన్న వాళ్ళమే. ఎందుకు ఆ ప్ర- పరిస్థితి వచ్చిందంటే మనలో కోపాన్ని మనము కంట్రోల్ చేసుకోకపోవడం, మన ఎమోషన్స్ మనము కంట్రోల్ చేసుకోకపోవడం. సో వరుణుని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అటువంటి పరిస్థితుల్లో కూడానే ఎంత శాంతంగా ఆ ప- పరిస్థితిని ఎదుర్కొన్నారని. దీంట్లో ఒక చక్కటి మాట చెప్తూ నేను ఈ శ్లోకాన్ని ముగి ఈ చాప్టర్ని కంక్లూడ్ చేసిన. భగవంతుడికి ఏం తృప్తి కలిగిస్తుంది అంటే భక్తుల ఒక నాలుగు లక్షణాలు గమనిస్తే, నాలుగు ఉంటే ఆయన చాలా సంతోషిస్తారట. దాన్ని బట్టి ఈ నాలుగేవో చెప్తా, దాంట్లో కనీసం ఒకటి రెండు మళ్ళీ మనము డెవలప్ చేసుకునేందుకు మనం ట్రై చేయొచ్చు అనమాట. ఒకటి ఏంటంటే ఫస్ట్ భగవంతుడు ఏం చూస్తాడంటే నా నా భక్తుడు యువతల వాళ్ళతో ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు, వాళ్ళని ఏ రకంగా ఆహ్వానిస్తున్నాడు, ఏ రకంగా ట్రీట్ చేస్తున్నాడు, ఇవన్నీ ఆయన చూస్తారట. కానీ ముఖ్యంగా మన క్లుప్తంగా చెప్పాలంటే నాలుగు లక్షణాలు. ఒకటి టాలరెన్స్. టాలరెన్స్ అంటే మనము ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం నిగ్రహంగా ఉంటున్నాము అనేది చూస్తారట. అంటే మ- ఎటువంటి పరిస్థితులను ఏ రకంగా ఎదుర్కొంటున్నాము. ఎగ్జాక్ట్ తెలుగు కూడా నాకు తెలియదు తల్లి, టాలరెన్స్ అంటే చెప్పు రసరాణి. నెక్స్ట్ ఏంటంటే కరుణ. కరుణ అనేది ఏ రకంగా ఒక తన భక్తుడు అందరి పట్ల కరుణ చూపిస్తున్నాడు. అది జీవులే జీవులందరూ మనుషులే కాదు, జంతువులు, పక్షులు వాటన్నిటి మీద కూడా ఎటువంటి కరుణ కలిగి ఉన్నాడు. అది రెండో క్యారెక్టర్ మనల్ని చూసేది ఆయన. మూడో క్యారెక్టర్ ఏంటంటే ఫ్రెండ్షిప్. ఏ రకంగా అతను అందరితో స్నేహంగా ఉంటున్నాడు, శత్రువైనా మిత్రువైనా అందరితో ఒకే రకంగా సమత్వంతో ఉంటే ఆ లక్షణం భగవంతుడికి మనలో మనలో ఉండే ఆ లక్షణం భగవంతుడికి నచ్చుతుంది. నాలుగు ఏంటంటే సమానం. వాడు ధనవంతుడు, వీడు పేదవాడు, వాడు బలవంతుడు, వీడు బలహీనుడు, అటువంటి ఎటువంటి భేదాలు లేకుండా, వాడు నల్లగున్నాడు, వీడు తెల్లగున్నాడు, అందరూ సమానంగా, అందరూ భగవంతుని ప్రతినిధులుగా, అందరిలో భగవంతుడిని చూస్తూ ఎవరైతే అన్ని భరిస్తూ సహనశీలత ఉండి అందరితో కరుణతో ఉండి అందరితోటి సహృదత అంటే ఫ్రెండ్షిప్ కలిగి ఉంటారో, ఈ నాలుగు లక్షణాలు చూస్తే భగవంతుడు చాలా సంతోషిస్తాడట. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఏంటంటే మా
ఓర్పు మాతాజీ. ఓ- ఓర్పు సహనం మాతాజీ.
ఓర్పు, ఓకే thank you, సహనం, సహనశీలత అన్నది. యా, సో ఇవన్నీ గుణాలు భగవంతుడికి మనలో బాగా నచ్చుతాయట. సో ఇక్కడ ఏంటంటే ఈ శ్లోకాల్లో వరుణుడిలో మనం చూసింది ఆ సహనశీలత. అతను కోపం రాలేదు, ఈ అతను ఎన్ని రకాలుగా అన్నా కూడా అతను తన కంట్రోల్ తప్పకుండా భగవంతుడితో నువ్వు ఫైట్ చేయమని చెప్తూ తర్వాత ఆ భగవంతుడిని యుద్ధ యుద్ధం చేసినప్పుడు ఇతను ఎదుర్కోబోయే ఎదుర్కొనే సం ఈ ఫలితాన్ని కూడా అతను చెప్తారనమాట. చెప్పి అతన్ని భగవంతుడి వైపు డైరెక్ట్ చేస్తాడు. ఈ రకంగా పదిహేడవ అధ్యాయాన్ని మనము పూర్తి చేసుకున్నాం. దీంట్లో ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి చెప్పండి, తర్వాత మనం పోతన గారి భాగవతం దగ్గరికి వెళ్దాం. లాస్ట్ శ్లోకంలో చెప్తాడనమాట, ఎప్పుడైతే భగవంతుడిని నువ్వు యుద్ధానికి ఆహ్వానిస్తావో అతని చేరినంతనే నీ గర్వం అంతా అణిగిపోతుంది. తర్వాత నీ నువ్వు ప్రాణాన్ని కోల్పోయి కుక్కలకు రాబందులకు నీ దేహం ఆహారం అవుతుంది అని జరగబోయేది అతను చెప్తాడనమాట. ఎందుకంటే భగవంతుడి ధ్యేయమే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నమాట. అందుకని ఆయన పలు అవతారాలు దాల్స్తారు అని పదిహేడవ అధ్యాయంలో ఆఖరి శ్లోకం ముప్పై ఒక శ్లోకంలో చెప్తారు. హరే కృష్ణ. Thank you తల్లి.